జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో వికసిత్ భారత్ కోసం మూడోసారి మోదీ అంటూ బీజేపీ సంకల్పించినటువంటి బీజేపీ విజయ సంకల్ప యాత్రను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క యాత్రలో బీజేపీ శ్రేణులు అశేష సంఖ్యలో పాల్గొన్నారు. మేడ్చల్ రూరల్ జిల్లాలోని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ విజయ సంకల్ప యాత్రను అత్యంత ఘనంగా నిర్వహించారు. బీజేపీ విజయ సంకల్ప యాత్ర జవహర్ నగర్ ఫైరింగ్ రేంజ్ నుండి ప్రారంభమై ఈ యాత్ర దమ్మాయిగూడ చౌరస్తా వరకు చేరుకుంది. దమ్మాయిగూడ చౌరస్తాలో సభను ఏర్పాటు చేశారు. ఈ యొక్క సభలో మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీ చాడా సురేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పటోల విక్రమ్ రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే కంటెస్టెడ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు Sudarshan Reddy, Malkajgiri parliament convener R K Srinivas, Medchal rural జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లాల తిరుమల రెడ్డి, మేడ్చల్ అసెంబ్లీ కన్వీనర్ అమరం మోహన్ రెడ్డి తదితర నాయకులు విజయ సంకల్ప యాత్రలో పాల్గొని మాట్లాడారు. విజయ సంకల్ప యాత్ర ద్వారా ప్రజల్లోకి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తీసుకువెళ్తున్నామన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచంలోనే అత్యంత ఆదరణ పొందిన నేతగా వెలుగొందుతున్నారని వెల్లడించారు. మోదీ ప్రభుత్వం దేశంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అయోధ్యలో రామ మందిర నిర్మాణ సాకారం, అలాగే చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ డిజిటల్ పేమెంట్లు, జన్ధన్ యోజన పథకం అమలు, తెలంగాణలో గిరిజన విశ్వవిద్యాలయ ఏర్పాటు, కాజీపేటలో రైల్వే వ్యాగన్ యూనిట్, బీబీ నగర్లో ఎయిమ్స్, నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ పునరుద్ధరణ లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మూడోసారి ముచ్చటగా ప్రజల ముందుకు వస్తున్నారని, మళ్లీ మోదీని గెలిపించి ప్రధానమంత్రిని చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వికసిత్ భారత్ కోసం మూడోసారి మోదీ అంటూ ప్రజల్లోకి బీజేపీ సంకల్ప యాత్ర ద్వారా ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలో భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ యొక్క ర్యాలీలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మోదీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, జాతీయ స్థాయి నాయకులు, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు గారు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన పార్లమెంట్ కన్వీనర్ ఆర్కే శ్రీను గారు, అసెంబ్లీ కన్వీనర్ అమర మోహన్ రెడ్డి గారు, మొన్న కాను ఎన్నికల్లో జరిగినటువంటి పోటీ చేసినటువంటి అభ్యర్థి జాతీయ రాష్ట్ర నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, ఈ వేదిక పైన ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. భారతీయ జనతా పార్టీ ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి యాత్రను పురస్కరించుకొని ఒక స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో మాట్లాడడం కోసం వచ్చినటువంటి పెద్ద
జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు విక్రమ్ రెడ్డి గారు, జాతీయ నాయకులు, విద్యార్థి దశ నుంచి జాతీయ రాజకీయాలలో సర్వస్వం త్యాగం చేసి పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు మురళీధరరావు గారు, ఆర్మూర్ శాసనసభ్యులు గౌరవనీయులు మన యొక్క రాకేష్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, రేవు మన సురేష్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, అసెంబ్లీ కన్వీనర్ మోహన్ రెడ్డి గారు, పార్లమెంట్ కన్వీనర్ ఆర్కే శ్రీనివాస్ గారు, పన్నాల హరీష్ రెడ్డి గారు, వచ్చినటువంటి సోదర సోదరీమణులారా, పెద్దవాళ్ళు మాట్లాడేది ఉంది. నేను రెండు విషయాలు చెప్పేసి ముగిస్తా. ఒకటి, విజయ సంకల్ప యాత్ర, ఐదు యాత్రలు తెలంగాణ మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ యాత్ర యొక్క లక్ష్యం, ఉద్దేశ్యం ఒకటే ఒకటి, మరోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ముందరికెళ్తా ఉన్నాం. అపూర్వమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నారు, ప్రజలందరూ జేజేలు పలుకుతా ఉన్నారు. తెలంగాణలో కూడా పదిహేడుకు పదిహేడు సీట్లని నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎక్కడ చూసినా సా మహిళలైతే నీరాజనాలు పలుకుతున్నటువంటి విషయం మనకు కనపడతా ఉంది. నేను ఒక్క విషయం చెప్తా ఉన్నా, మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కొంచెం ప్రజలు, తెలంగాణ ప్రజలు పొరపాటున పడ్డారేమని చెప్పేసి అనిపిస్తా ఉంది. గెలిచింది ఎవరు? దోపిడీదారులు గెలిచినారు. తెలంగాణని, భారతదేశాన్ని నలభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు దోసుకొని దోపిడీ చేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఒకసారి గెలిపిస్తే ఇలా రియల్ ఎస్టేట్ నాయకులు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఇలా రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి మిత్రులారా, అమ్మలారా, అక్కలారా, మీరు అందరికీ తెలుసు, అయోధ్యలో రామాలయం, అయోధ్యలో శ్రీరాముణ్ణి, బాలరాముణ్ణి ఎవరు ప్రతిష్ఠించిర్రు, ఎవరు పూజలు చేసిండ్రు, వారినే గెలిపించాలి మీ అందరినీ కోరుతా ఉన్నా. అదొకటే కాదు, జాతి కోసం, ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగ్గర పైసలు లేవు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేవు. మా ఆయన ఏమంటున్నాడంటే, సిల్లు పట్టినటువంటి కుండని నా చేతికి ఇచ్చి హామీలు పుణ్యానికి ఇచ్చినవా, కక్కుతావా కక్కు ఎలక్షన్లు వచ్చే వరకు లేదా ఉంది. ఇంకా కేసీఆర్ గురించి చెప్తే చచ్చిపోయిన పాముని ఎన్నిసార్లు కొట్టాలి చెప్పండి. ఏమన్నారు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ. అందుకనే రద్దయిన రెండు వేల రూపాయల నోట్లు కట్టలు కట్టలు ఇంట్లో పెట్టుకున్నా ఉపయోగం ఉండదు. బూడిదలేసి కాల్చినా కానీ ఛాయ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉండదు. అందుకనే కాంగ్రెస్ పార్టీకి వేయడం వల్ల తెలంగాణ అప్పు తీరది. కేసీఆర్ కి ఓటేస్తే కారు గుర్తు కోటేస్తే మోర్లేసిన దాంతో సమానం. అందుకనే దేశం కోసం, ధర్మం కోసం ఈ తెలంగాణ బంగారు తెలంగాణ కావాలంటే ఒకటే ఒక మార్గం, నరేంద్ర మోడీ గారు కమలం పువ్వు గుర్తు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రా ఎవరు క్యాండిడేట్ ఎవరు పోటీ చేస్తున్నారు అనేటువంటిది ముఖ్యం కాదు. ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ లో పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారికి కానుకగా పంపాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉన్నటువంటి వ్యక్తి పైడి రాకేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై శ్రీరామ్. ఈరోజు విజయ సంకల్ప యాత్రలో భాగంగా దమ్మాయిగూడ కార్నర్ మీటింగ్కు వచ్చిన ఆడచెల్లెళ్ళు, అన్నదమ్ములు, భారతీయ జనతా పార్టీ సైన్యము, మరి ముఖ్యంగా వేదిక మీద ఉన్న అగ్రజుడు, సోదర సమానుడు మురళీధర్ అన్న అండ్ కాసం వెంకన్న, విక్రమన్న, మల్లన్న, గణేష్ అన్న, మిగతా మిగతా హరీష్, వీళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ ఎన్నికలల్లా కమలం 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 వికసించాల. ఈ కాంగ్రెస్ వాడు మూడు నెలల క్రితం కళ్ళబొల్లి మాటలు చెప్పి అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు ఉన్న బస్సులలోనే మహిళలను కుక్కి కరెంటు బిల్లు అని ఒక మోసపూరిత వాగ్దానాలు ఇచ్చండి. ఇది దేశ ద్రోహుల పార్టీ, దేశానికే అన్యాయం చేసే పార్టీ, అడుగడుగున హిందువులను చంపిన పార్టీ. ఇది ఎట్లాంటి పార్టీ అంటే కశ్మీరులో భర్తలని చంపి రక్తపు కూడు భార్యలకు తినిపించిన పార్టీది. దీన్ని నమ్మకూడదు. దేశాన్ని విడగొట్టిన పార్టీ, మళ్ళీ దేశాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న పార్టీ. చూడండి, మహిళా అక్కలు, మైనారిటీ అక్కలు, అది భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదురా, ఏ ఒక్క వర్గానికి సంబంధించింది కాదు. కశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఇరవై ఒక్క రాష్ట్రాలల్లా ఈ కమలం నిత్య నూతనమై వెలుగుతున్నది.
మైనార్టీ సోదరులకు త్రిపుల్ తలాక్ కావచ్చు, ఈరోజు ఆడబిడ్డలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కావచ్చు, ఉచిత విద్యం కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, రకరకాల ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల గృహాలు కావచ్చు, చెప్పుకుంటా పోతే వందల కొద్ది. అరవై సంవత్సరాల అభివృద్ధి ఒకవైపు, ఈ పది సంవత్సరాల అభివృద్ధి దానికన్నా రెండింతలు ఒకవైపు. ఇది ఈ ఇప్పుడు జరుగుతున్న హిందువులకు అవమానాలు, హిందువులకు అడుగడుగున అవమానాలకు ముఖ్య కారణం కాంగ్రెస్. అన్నీ ఉన్న గౌరవం ఉండాలి, అన్నీ ఉన్న ఆత్మాభిమానం ఉండాలి. ఈరోజు వెస్ట్ బెంగాల్లో మహిళలను ఏ రకంగా హింసిస్తున్నారు, హిందూ మహిళల మీద ఎలా అరాచకాలు చేస్తున్నారు, కాశ్మీర్లో పండితులు ఎట్లా ఊచకోత వస్తున్నారు. కాబట్టి ఎవడు రాడు, మీకున్నది ఒకే ఒక్కటి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ఒక్కటే కాపాడుతుందని జ్ఞాపకం పెట్టుకోండి హిందువులందరూ. దయచేసి అవినీతి లేని అభివృద్ధి ఒకవైపు, వందే భారత్ ట్రైన్లు కావచ్చు, విదేశీ ఎగుమతులు కావచ్చు, విదేశీ ఫండ్స్ కావచ్చు, ఫోర్ లైన్స్ రోడ్ కావచ్చు, ఇన్ఫ్రా కావచ్చు, అవుట్ రీజనల్ రింగ్ రోడ్ డబ్బు కావచ్చు, ఏది ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అవినీతి లేని మచ్చ లేని మహానాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే భారతదేశం వెలుగొందుతున్నది. దయచేసి ఈ ఎన్నికలు మనకు ప్రపంచానికి కూడా ముఖ్యం. ప్రపంచం కూడా అల్లకల్లోలంగా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచమే కోరుకుంటున్నది. ఈ మూడు నెలల క్రితం చేసిన తప్పుని మళ్ళీ మళ్ళీ చేయకుండా ఇప్పుడు ఒక్కసారి రాబోయే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీని, అది మన పార్టీ, మన గురించి ఉన్న పార్టీ, మన ధర్మం గురించిన పార్టీ, ఐదు వందల సంవత్సరాల నుంచి కన్నీళ్లు గారుస్తే ఏ ఒక్క నా కొడుకు శ్రీరాముడు గుడి కట్టేందుకు ముందుకు రాలేదు, ఏ ఒక్క పార్టీ ముందుకు రాలేదు. ప్రపంచవ్యాప్తంగా హిందువుల కన్నీళ్లు ఏ నా కొడుకుల కాని రాలేదు. పాములకు విష పాలు పోసి పెంచకండి కాంగ్రెస్. అది ఉన్నది రెండు రాష్ట్రాలల్లా. ఒక్కసారి మల్కాజ్గిరి లాంటి సీట్ని పది సుమారు పది నుంచి పదిహేను సీట్లు మనం భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నాం. దయచేసి ఒక్కసారి మీ అమూల్యమైన ఓటును ఈ ధర్మం గురించి, ఎర్ర కోట మీద నిలబడ్డ యాభై ఆరు ఇంచుల ఛాతి గురించి ప్రపంచమంతా మెస్తున్న నరేంద్ర మోడీ గారి గురించి మళ్ళొక్కసారి మీ అమూల్యమైన ఓటేసి ఈ భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాతాకి.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారు, మన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రభారి ఆర్మూర్ శాసనసభ సభ్యులు నాయకులు రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, వక్తలందరూ కూడా, నాయకులందరూ కూడా మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా విజయ సంకల్ప యాత్ర ద్వారా తెలంగాణలో జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి ఎన్నికల కోసం మూడవసారి నరేంద్ర మోదీ గారిని ఎన్నుకోవాలని ప్రార్థించడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దమ్మాయిగూడలో సమావేశమైనటువంటి మిత్రులందరూ నేను అడుగుతున్నా, మిత్రులారా, తెలంగాణ వచ్చింది, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏలింది, డెబ్బై రోజుల నుంచి కాంగ్రెస్ ఏలుతున్నది. పది సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు మాటలు బాగా మాట్లాడుతున్నారు, కానీ ఇక్కడ ఉండేటువంటి జవహర్ నగర్లో డంపింగ్ యార్డు అడుగుతున్నది ఏంది, దీని కారణంగా మా బతుకులు ఏమైతున్నాయని ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విపరీతమైనటువంటి నిర్లక్ష్యం చేయడం కారణంగా అతమతమవుతున్నది, ఇబ్బందులు పడుతున్నారు. అదే కాదు, నగరం రోజు రోజు జనాభా పెరుగుతున్నది. ఎక్కువ జనాభా పెరిగేటువంటి నియోజకవర్గం మన మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గం. ఇందులో ఎక్కడ చూసినా డ్రైనేజ్ సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు. ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి ఈ డ్రైనేజ్ సమస్యలను ఉద్ధరించేటువంటి ప్రశ్న లేదు. ఇదే కాదు మిత్రులారా, రాజకీయాల్లో చాలా మంది బిజినెస్ కోసం ఉంటున్నారు, వ్యాపారం. రాజకీయాలంటే వ్యాపారం, వ్యాపారం అంటే రాజకీయాలు. ఎందుకంటున్న మాట అంటే, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా మంది ఇప్పుడు కుంటలు మింగుతారు. ఎక్కడికి పోయినా నిన్న ఉన్న కుంట ఇవ్వాలి లేదు, నిన్న ఉన్న చెరువు ఇవ్వాలి లేదు, నిన్న ఉన్న గుట్ట ఇవ్వాలి లేదు. గుట్టలు మింగుతారు, మింగడానికి లైసెన్స్ ఇచ్చినట్టు. అయ్యా, ఎవరి భూమి? అనేక సంవత్సరాల నుంచి ప్రజా భూమిని మనం ఆక్రమించి కాలేజీలు పెడతాన్లు, యూనివర్సిటీలు పెడతాన్లు, ఇండస్ట్రీలు పెడతాన్లు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాను. ఈ మధ్యన బీఆర్ఎస్ నుంచి వలస ప్రారంభమైంది. వలస ఎక్కడికి పోతుందా అంటే కాంగ్రెస్ పోతుంది. ఎవరు పోతాన్లని భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లే. ఎవరు పోతాన్లంటే బీఆర్ఎస్ లో ఉండి రాజకీయ పిక్ పాకెటింగ్ చేసిన వాళ్ళు అందరు ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ లో పోతారు. మాఫియాల పార్టీలు బీఆర్ఎస్లు, మాఫియాల పార్టీలు మళ్ళా కాంగ్రెస్లు. జెండాలు మారుతున్నాయి, ఎజెండా మారట్లేదు. భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరిలో మాఫియా రాజ తీసుకురావడం కోసం నిజాయితీగా పనిచేసేటువంటి పార్టీ, మోదీ నాయకత్వంలో పనిచేసేటువంటి పార్టీ. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈరోజు వేల సంవత్సరాల సమయంలో నిజాం కాలంలో కూడా మన దేవాలయాల భూములు మింగలేదు. కానీ ఈరోజు దేవాలయాల భూములు రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఇవన్నీ కూడా కబ్జా చేస్తున్నారు. ఎవరాయా అంటే బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ అధికారంలోకి ఉంటే బీఆర్ఎస్ కాంగ్రెస్కి వస్తుంది, కాంగ్రెస్ లేక బీఆర్ఎస్కి వస్తే బీఆర్ఎస్లోకి పోతారు. ఇవన్నీ అరికట్టాలంటే బీజేపీనే మనకు ప్రత్యామ్నాయం. మిత్రులారా, ఇంతకుముందు మిత్రులు రాకేష్ రెడ్డి గారు చెప్పాను రాముని భూమి గురించి. మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, రాముని అక్షంతలు అందరికి వచ్చినాయా లేవా? అక్షంతలు వచ్చినాయా లేవా? అమ్మలక్కలు అందరు చెప్పండి, అక్షంతలు వచ్చినాయా లేవా? ఇగో మనకెట్లయితే అక్షంతలు వచ్చినాయో దేవాలయం యొక్క ట్రస్ట్ వాళ్ళు సోనియా గాంధీ ఇంటికి పోయి కూడా అక్షంతలు ఇచ్చిండ్రు, రాహుల్ గాంధీ దగ్గర పోయి అక్షంతలు ఇచ్చిండ్రు, ప్రియాంక గాంధీ దగ్గర పోయి అక్షంతలు ఇచ్చిండ్రు, ఖడ్గే సాబ్ ఇంటికి పోయి కూడా అక్షంతలు ఇచ్చిండ్రు. పెద్ద కార్డు ఇచ్చిండ్రు, ఇంకా మనకి ఇయ్యలే కార్డు, పెద్ద కార్డు ఇచ్చిండ్రు. ఏమని అంటే రాముని ప్రతిష్టాపన జరుగుతాంది, పూజ జరుగుతాంది, కొత్త మందిరం కట్టినము, రాముడంటే భారతదేశం, రాముడంటే హిందువులు, హిందువులు అంటే రాముడు, అవునా కాదా? అయితే మీరు దేవాలయంలో ప్రారంభం చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, మీరు కూడా రావాలా అని అన్నారు. అంటే మేము రామన్నారు. అంటే రాముని గుడికి మేము రామన్నారు. అక్షంతలను తీసుకున్న వాళ్ళు కూడా తిరస్కరించిండ్రు. రాముని అక్షంతలు తీసుక తిరస్కరించేటోడు దేశభక్తుడు అవుతాడా? మీరు చెప్పండి. ఈ దేశం కోసం కష్టపడేటోడు అవుతాడా? కాంగ్రెస్ పార్టీ రాముణ్ణి వ్యతిరేకించే పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాముని అక్షంతలు తిరస్కరించిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాముణ్ణి వ్యతిరేకించేటోళ్ళందరితోని మమేకమవుతున్నటువంటి పార్టీ. అసదుద్దీన్ ఓవైసీ లేకపోతే హైదరాబాద్లో ఉండే వీళ్ళందరితో మమేకమవుతారు. కాబట్టి మిత్రులారా, కేవలం అయోధ్యలే కాదు, తెలంగాణలో కూడా రాముణ్ణి ప్రేమించే రామభక్తులు సరి అయినటువంటి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నాలుగు గంటలు రామాలయం పూజ చేస్తాను, మేమందరు ముస్లింలు కూడా అడగలే. మమ్మద్ సాబ్ అట మక్కా నుంచి జెరూసలం పోయిండు, అక్కడ గుర్రం ఎక్కిండు, గుట్టెక్కిండు, అక్కడి నుంచి స్వర్గానికి పోయిండు. అదట ముస్లిం దేశాల్లో కూడా లేదు సెలవు. కానీ రేవంత్ రెడ్డికి రామునికి లేని భక్తి వీళ్ళ మీద వచ్చింది. కాబట్టి మిత్రులారా, మోదీ హిందువులు ముస్లింలు వేరు కాకుండా అందరిని చూసుకునేటువంటి ప్రధానమంత్రి. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా గమనించాలా కాంగ్రెస్ రాజకీయం ఏం చేస్తుంది అని.
నరేంద్ర మోదీ గారు దేశంలోకి వచ్చిన తర్వాత పదమూడు కోట్ల మరుగుదొడ్లు కట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాత్రమే. ఈరోజు ఇంట్లో ఇల్లుందంటే మరుగుదొడ్డి లేదనేది లేదు, మరుగుదొడ్డి ఉంటే ఇల్లుంది. కాబట్టి ఆడవాళ్ళ కోసం, అక్క చెల్లెళ్ళ కోసం, సోదరుల కోసం ఈరోజు దేశంలో పదమూడు కోట్లు మరుగుదొడ్డి కట్టినటువంటి ప్రధానమంత్రి. ఇళ్ళల్లో నీళ్లు, నల్ల నీళ్లు. ఇంతకుముందు మా అమ్మ చాలా రోజుల క్రితం బిందెల నీళ్లు పట్టుకొచ్చేది, జబ్బలు నొప్పిలేసేది, నడుము వంగేది. అటువంటిది నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత వీళ్ళ గురించి తెలుసు కాబట్టి ఏం చేసిందంటే నల్లా ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలని తెలంగాణలో కానీ ఎక్కడ కానీ ఇచ్చిండు. దేశ ప్రధాని నీళ్ళు ఇస్తే కేసీఆర్ డప్పు కొట్టుకున్నాడు, నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని. ఇచ్చింది నరేంద్ర మోదీ గారు. మిత్రులారా, ఈరోజు గ్యాస్ కనెక్షన్ ఆడవాళ్లకు పొయ్యి ఊదాల్సిన అవసరం లేకుండా, గొట్టం లేకుండా గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఈరోజు జనధన్ అకౌంట్ యాభై కోట్ల జనధన్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఈరోజు రాజీవ్ గాంధీ ఏం చెప్పేది, రూపాయి ఇస్తే హిందీకి వచ్చే వరకు వాడు గత్రియంగా, వీడు గత్రియంగా, వాడు గత్రియంగా హిందీకి పదిహేను పైసలు వస్తుందనేది. ఇప్పుడు టంగ్ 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 అని ఫోన్లో పైసలు వేస్తే అందరి ఇళ్ళల్లో వస్తాయి. అవినీతి లేదు, లంచగొండితనం లేదు. ఇంకొక విషయం చెప్తున్నా, పదమూడు సంవత్సరాలు ప్రధా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈరోజు పది సంవత్సరాలు ప్రధానమంత్రి, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి రాజ్యమేలుతున్న నరేంద్ర మోదీకి ఒక్క నల్ల సుక్క లేదు, ఒక్క అవినీతి లేదు, ఒక్క లంచగొండితనం లేదు. లంచగొండితనం, అవినీతి లేనటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చేటువంటి ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. భవిష్యత్తులో భారతదేశంలో అవినీతి రాజకీయాలను సమాధి కట్టి అవినీతి పరులను జైల్లోకి తీసుకుపోయేది నరేంద్ర మోదీ గారు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, అధికారం రాకముందు వాణ్ణి జైలు వేస్తా, వీణ్ణి జైలు వేస్తా, వాణ్ణి జైలు వేస్తా అన్నాడు. ఎనభై రోజులైంది, బస్సు ఎక్కుతాండు, ఆ తొర్ర చూడడానికి పోతాండు, ఈ పగులు చూడడానికి పోతాండు, ఎవరిని అరెస్ట్ చేస్తలేడు. అరెస్ట్ చేసుడు బంద్ చేసిండు, సెటిల్మెంట్లు మొదలు పెట్టిండు. నరేంద్ర మోదీ వస్తే సెటిల్మెంట్లు ఉండయి, పార్ట్నర్షిప్లు ఉండయి, అవినీతి చేసినోడు ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందే. మిత్రులారా, ఈరోజు కుటుంబ నరేంద్ర మోదీ ఈరోజు ఎనభై కోట్ల మందికి ఐదు కిలోల బియ్యం రెండు సంవత్సరాల నుంచి ఉచితంగా ఇస్తున్నది దేశంలో ఇంకెక్కడ ప్రపంచంలో ఏ దేశంలో లేదు. కేవలం భారతదేశంలో నరేంద్ర మోదీ గారి కారణంగానే ఇది సాధ్యమవుతున్నది. కాబట్టి మిత్రులారా, అది కోవిడ్ వ్యాక్సిన్ కావచ్చు, అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, అది ఆయుష్మాన్ భారత్ కావచ్చు, అది ముద్రా లోన్ కావచ్చు, ఇలా అనేక పథకాలు వంద శాతం అమలు చేస్తున్నటువంటి గ్యారంటీ అంటే నరేంద్ర మోదీ గ్యారంటీ. కాంగ్రెస్ గ్యారంటీ లెక్క కాదు. మాట మాట్లాడితే ఉల్టా చెప్పడం, మళ్ళీ ఇంకోటి చెప్పడం. మీరు రుణాలు ఎత్తేస్తామన్నారు, రెండు లక్షలు రుణాలు ఎత్తేయలేదు. ఆడోళ్లకు పద్దెనిమిది ఏళ్ళు వస్తే రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇయ్యట్లేదు. అరవై సంవత్సరాలు దాటిన వాళ్లకు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇయ్యట్లేదు. కానీ నరేంద్ర మోదీ గారు ఒక్క మాట చెప్తే అది గ్యారంటీ. అది రామ మందిరం అంటే రామ మందిరం, అది మూడు వందల డెబ్బై ఆర్టికల్ అంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్, అది ఉజ్వల యోజన అంటే ఉజ్వల యోజన, అది జనధన యోజన అంటే జనధన యోజన. కాబట్టి మిత్రులారా, తెలంగాణలో కూడా రాజకీయాలు మార్చాలా. ఈరోజు భారతీయ జనతా పార్టీ మల్కాజిగిరిలో, తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలిస్తే వీళ్లను తల వంచి పనులు చేయించగలిగే సత్తా వస్తుంది. కాబట్టి రాజకీయాలు మార్చాలంటే మీ అందరూ కూడా నరేంద్ర మోదీని బలోపేతం చేయాలని, నరేంద్ర మోదీకి మద్దతు ఇవ్వాలని, రాబోయేటువంటి ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేయడం ద్వారా మోదీని మూడు వందల డెబ్బై సీట్లలో గెలిపించాలని మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడికి రానోళ్లకు అందరికీ చెప్పి తయారు చేసి ఎలక్షన్లు వచ్చే లోపల మీరందరూ కూడా ప్రచారం చేయాలని కోరుతూ ఈ సంకల్ప యాత్ర చేస్తున్నాం. మీరందరూ కూడా ఒకసారి నాతో పాటు చేతులు పైకెత్తి బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. చేతులు ఎత్తిన వాళ్ళు కూడా ఒకసారి ఎత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.